హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేము ఇల్లు మారాము కదండి, కొత్త ఇంట్లో మా దేవుడి ఫొటోస్ ఇలా అయితే పెట్టుకున్నాము. మాకు ఇక్కడ ఏ వస్తువులు ఎక్కడ అమ్ముతారు అనేది సరిగా తెలియదు కదండి. అందుకనే రెండు రోజుల నుంచి మొత్తం ఎక్కడ ఏముంటాయి అన్నీ తెలుసుకున్నామండి. మార్కెట్ జరిగే కాడికి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఆదివారం రోజు మాత్రమే ఇంట్లో ఉంటారండి. మిగతా రోజు ఇంక పనికి వెళ్ళిపోతారు కదండి. పొద్దుటి వెళ్ళి సాయంత్రం వరకు రారు. ఇంకా మళ్ళీ కూరగాయలైనా ఇంకా సరుకులైనా ఎవరు తీసుకొచ్చే వాళ్ళు ఉండరు కదా అని చెప్పి వారానికి సరిపడా కూరగాయలు తీస్ తీసుకొద్దామని వెళ్ళాము. కానీ అక్కడ రేట్లు చాలా ఉన్నాయండి. అందుకని కొన్ని కూరగాయలు మాత్రమే తీసుకొచ్చాము. ఇవి వారం అంతా సరిపెట్టుకుందామని ఇంక మేము ఆలోచించుకుని కొన్ని కూరగాయలు అయితే తీసుకుని అయితే ఇంటికి వచ్చేసామండి. కావాల్సినవి మాత్రమే తీసుకున్నాము. రేట్లు అయితే చాలా అయితే చాలా ఉన్నాయండి. కూరగాయలు అన్నిటికి రెండు వందల నలభై రూపాయలు అయ్యిందండి. ఒక ఆరు రకాలైతే కూరగాయలు వచ్చినాయి. కొత్తిమీర పుదీనా అయితే వేరే చోట తీసుకున్నాం అన్నమాట అండి. వాటికి ఒక ఇరవై ఐదు రూపాయలు అయితే అయ్యిందండి. ఇంక ఇది మిషన్ ఆయిల్ అండి. మిషన్లో లీటర్ ఆయిల్ అయితే వెయ్యాలండి. మిషన్ కొన్నప్పటి నుంచి ఆయిల్ అయితే మార్చలేదన్నమాట. ఇంకా మిషన్లో ఆయిల్ ఎలాగ తీసేసాం కదా అని చెప్పి కొత్త ఆయిల్ వేద్దామని చెప్పి ఈ ఆయిల్ అయితే తీసుకుని వచ్చామండి. కానీ ఇక్కడ ఏ షాపులోని కూడా ఏ ఇంత మిషన్ ఆయిల్ అయితే దొరకలేదండి. చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి, ప్యాకెట్లు ఉన్నాయి అని మాత్రమే చెప్పారు. ఇంకా వెతగ్గా వెతగ్గా ఒక షాపులో అయితే లీటర్ బాటిల్ అయితే దొరికిందండి. ఇంకా ఈ లీటర్ బాటిల్ నూట నలభై రూపాయలు తీసుకున్నాడు. ఇంక ఈ మిషన్ ఆయిల్ తీసుకుని ఇంకా మిషన్లో అయితే వేస్తున్నాను. ప్రస్తుతం అయితే మా ఆయన అయితే పనికి వెళ్తున్నారండి, తాపీ పనే చేస్తున్నారు. ఇంకా నాకైతే ఇంకా పని ఏమీ దొరకలేదు. అంటే పని అంటే నేనేం బయటికి వెళ్ళి అయితే చేయనండి, నా మిషన్ పని మాత్రమే చేసుకుంటాను. ఇంకా మనకి ఇక్కడ ఎవరు పరిచయం అయితే అవ్వలేదు, కొత్తగా వచ్చాం కదండి, చిన్నగా అయితే అలవాటు అవుతుంది అన్నమాట. ఈ వీడియోలో రేట్లతో సహా ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఎక్కువ ఖర్చు పెట్టేస్తాను, నా వల్లే ఎక్కువ ఖర్చు అవుతుంది ఇంట్లో అనేసి మా మా వాళ్ళ ఫీలింగ్ అండి. అంటే మా ఇంట్లో అని కాదు, కొంతమందిది, వాళ్ళు వీళ్ళు అని అయితే చెప్పలేను, చాలామంది అలా అనుకుంటారు. వాళ్ళ కోసం ఇక్కడ ఖర్చులు ఎక్కువ ఉంటాయి, నేను ఖర్చు ఎక్కువ పెట్టేస్తాను, నాకు ఖర్చు ఎక్కువ పెట్టడం అలవాటు అని వాళ్ళ అభిప్రాయం అన్నమాట. వాళ్ళకి నేను ఖర్చు ఎక్కువ పెట్టను అని తెలియడం కోసం మాత్రమే ఈ వీడియోస్లో ఇలా అయితే చెప్తున్నానండి రేట్లతో సహా. ఇంకా మిషన్ అయితే సెట్ చేసేసామండి.